No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి మూడు పట్టాపుంజులు అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చాలా రీజనబుల్ కాస్ట్లో ఈ మూడు పట్టాలను అయితే మీ ముందుకు తేవడం జరిగింది. ముందుగా వీటికి సంబంధించిన రంగులు చూసుకున్నట్టయితే రెండు వచ్చేసి కాకులు, ఒకటి వచ్చేసి పచ్చకాకి ఫ్రెండ్స్, ఒకటి వచ్చేసి పచ్చకాకి లేదా రసంగి, రెండు కలర్స్ ఉన్నాయన్నమాట, మిక్స్డ్ కలర్ అనమాట. మరో రెండు వచ్చేసి కాకులు. ఈ మూడు వయసులు చూసుకున్నట్లయితే 7 నుండి 8 నెలల మధ్యలో ఉంటాయని చెప్పడం జరిగింది. వయసులు వచ్చేసి 7 నుండి 8 నెలల మధ్యలో ఉంటాయి. బరువులు వచ్చేసి 3 కేజీలు ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్, 3 కేజీలు. అలాగే రసంగి వచ్చేసి 3 కేజీల పైన ఉంటుందని చెప్తున్నారు. ఎత్తులు చూసుకున్నట్లయితే 23 అంగళాలుగా చెప్తున్నారు. అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా సత్తెనపల్లి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. మూడు కలిపి 12,500 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కాస్ట్లు వచ్చేసి మూడు కలిపి 12,500 రూపాయలుగా చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతాయని చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉండి ఖచ్చితంగా తీసుకోవాలనుకునేవారు మాత్రం టైటిల్ నెంబర్ కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.